మన చిన్నతనం నుంచి ఎన్నో కామిక్ పుస్తకాల్ని, యానిమేషన్ చిత్రాలను చూసి ఉంటాం. మన సూపర్ హీరోస్గా స్పైడర్ మ్యాన్ని, సూపర్ మ్యాన్ని, టార్జన్ ఇలా ఎంతోమందిని అభిమానిస్తాం. సో వారి యొక్క సృష్టికర్తలు మనం ఈరోజు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మీకు ప్రముఖ పాత్రలు, సృష్టికర్తలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఓకే, సో మొదటిగా మనకు టార్జాన్ని సృష్టించిన సృష్టికర్త ఎవరంటే Edgar Rice Burroughs. Okay, Tarzan యొక్క పాత్రను సృష్టించిన సృష్టికర్త ఎడ్గర్ రైస్ బరోస్. తర్వాత మిక్కీ మౌస్. మిక్కీ మౌస్ని క్రియేట్ చేసింది ఎవరంటే వాల్ట్ డిస్నీ. ఓకే, నెక్స్ట్ మనకు జేమ్స్ బాండ్ని క్రియేట్ చేసింది ఎవరంటే Ian Fleming. Ian Fleming. Okay, so తర్వాత స్పైడర్ మ్యాన్ని క్రియేట్ చేసింది Stan Lee and Steve Ditko. Stan Lee and Steve Ditko create చేశారు. ఓకే, తర్వాత ఫ్రోడో బ్యాగిన్స్. ఫ్రోడో బ్యాగిన్స్ క్రియేటర్ ఎవరంటే జేఆర్ఆర్ టోల్కిన్. జేఆర్ఆర్ టోల్కిన్. ఓకేనా. తర్వాత విన్నీ the పూని ఏఏ మిల్ని క్రియేట్ చేశారు. తర్వాత మనకి ఇష్టమైన వాల్వరైన్ని క్రియేట్ చేసింది Stan Lee and Jack Kirby. Okay, Stan Lee Jack Kirby create చేశారు. తర్వాత స్పాంజ్ బాంబ్ని క్రియేట్ చేసింది స్టీవ్ హెలెంబర్గ్. స్టీవ్ హెలెంబర్గ్. తర్వాత హ్యారీ పాటర్. ఈ హ్యారీ పాటర్ సిరీస్ అంటే మనకు చాలా ఇష్టం. సో దీన్ని క్రియేట్ చేసింది జేకే రౌలింగ్. ఓకేనా. సో తర్వాత యూగీఓ. యూగీఓ క్రియేటర్ ఎవరంటే కుకీ తకహాసి. కుకీ తకహాసి. తర్వాత Nemo creator Andrew Stanton. And next మనకు సూపర్ మ్యాన్ క్రియేటర్ ఎవరంటే Jerry Siegel, Joe Shuster. So friends, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మనకి ఇష్టమైన ఈ యొక్క కామిక్ పాత్రలను సృష్టికర్తలు ఎవరు ఈ యొక్క వీడియోలో మీరు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి.